ఇందు మూలంగా ఎన్కే నగర్ బాదావత్ తండా గ్రామ పంచాయతీ ప్రజలకు తెలియచేయనది ఏమనగా, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో మేనిఫెస్టోలో చేర్చిన ఆరు గ్యారంటీ పథకాల అమలులో భాగంగా ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీలకు శ్రీకారంలో భాగంగా మన ఎన్కే నగర్ బాదావత్ తండా గ్రామ పంచాయతీలో తేదీ ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడున అనగా గురువారం ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు గ్రామ సభ కార్యక్రమం గ్రామ పంచాయతీ కార్యాలయ ఆవరణలో ఏర్పాటు చేయనైనది. ఇట్టి గ్రామ సభ నందు ఆరు గ్యారంటీల అభయహస్తం కార్యక్రమాలైన మహాలక్ష్మి, గృహజ్యోతి, యువ వికాసం, ఇందిరమ్మ ఇల్లు, చేయూత, రైతు భరోసా కార్యక్రమాలకు దరఖాస్తులు స్వీకరించబడును. ఇట్టి కార్యక్రమాన్ని అందరూ వినియోగించుకోగలరని ప్రార్థన. ప్రగతి పదం సకల జనహితం మన ప్రజాప్రభుత్వం. ఇట్లు గ్రామ పంచాయతీ ఎన్కే నగర్ బాదావత్ తండా.